వర్షానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కల్పన అందిస్తారు. కల్పన, సిటీలో వర్షానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఈరోజు ఉదయం నుంచి కూడా మనకు నగరంలో మేఘాకృతమైన వాతావరణం కొనసాగుతుండడంతో పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే మనకు నమోదవుతున్నాయని చెప్పుకోవచ్చు. మనకు ఉదయం దాదాపు 10 గంటల నుంచి మనకు 11 గంటల వరకు కూడా దాదాపు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే అక్కడక్కడ నమోదయ్యాయి. ఆ తర్వాత కూడా మనకు పొడిబారిన వాతావరణం అయితే కనిపించింది. కాకపోతే గత హాఫ్ అన్ అవర్ నుంచి చూసుకున్నట్టయితే మళ్ళీ వర్షం మొదలైందని చెప్పుకోవచ్చు. దాదాపు విడతల వారీగా వర్షం వస్తున్నట్టు కూడా మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే దాదాపు మనకు భిన్నమైన వాతావరణ పరిస్థితులు కూడా నగర వ్యాప్తంగా కనిపిస్తూ ఉన్నాయి. ఓవైపు పొడి వాతావరణం, మరోవైపు వర్షాలు, ఓ దగ్గర తేలికపాటి వర్షం ఉంటే మరో దగ్గర మోస్తారు వర్షం, పలు ప్రాంతాల్లో జోరు వర్షం, ఇట్లా దాదాపు విభిన్నమైన వాతావరణం అయితే నగరంలో కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే చాలా ప్రాంతాల్లో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదవుతా ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు ఫలక్నుమా కావచ్చు, దూద్బౌలి కావచ్చు, అదేవిధంగా శివరాంపల్లి, మలక్పేట, సో ఈ ప్రాంతాల్లో కూడా మనకు తేలికపాటి వర్షం నమోదవుతా ఉంది. అదేవిధంగా ప్రస్తుతం నేను బంజారా హిల్స్లో ఉన్నాను. ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు, బంజారా హిల్స్ కావచ్చు, జూబ్లీ హిల్స్ కావచ్చు, అదేవిధంగా ఫిలిం నగర్ కావచ్చు, దాంతోపాటు అమీర్పేట, పంజాగుట్ట ఈ ప్రాంతాల్లో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే గత హాఫ్ అన్ అవర్ క్రితం వరకు కూడా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వర్షం దంచి కొట్టిందని చెప్పుకోవచ్చు. దాదాపు ఈ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్తో పాటు ఫిలిం నగర్లో కురిసిన హాఫ్ అన్ అవర్ పాటు కురిసిన ఒక మోస్తారు వర్షంకి చాలా ప్రాంతాల్లో కూడా వాటర్ లాగింగ్ అనేది కూడా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రస్తుతం అయితే సిటీలో చాలా ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతూ ఉంది. కాకపోతే ఇటు IT సెక్టార్కి సంబంధించి కూడా చాలా వరకు ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వడంతో కొన్ని ఆఫీసులు మాత్రం మనకు 3 o'clockకి లాగౌట్ చేయాలని చెప్పేసి ఇటు సైబరాబాద్ పోలీస్ వాళ్ళు కూడా ముందస్తు చర్యలు చేపట్టడం, ముందస్తు అలర్ట్స్ ఇవ్వడంతో కూడా అదేవిధంగా ఈ రోజు కాస్త ట్రాఫిక్ సంబంధించి కూడా క్లియర్ చేసే విధంగా చర్యలు చేపట్టారనే చెప్పుకోవచ్చు. కొన్ని ఆఫీస్లో మాత్రం ఇప్పటికే కొన్ని IT వాళ్ళు మాత్రం మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వకపోవడంతో కాస్త ట్రాఫిక్ అయితే ఉండే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు స్కూళ్ళకు సంబంధించి కూడా ఇప్పటికే హాఫ్ డే స్కూల్స్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా కూడా స్కూల్స్ ఇప్పటికే అన్ని కూడా క్లోజ్ అయ్యాయని చెప్పుకోవచ్చు. కాకపోతే కురుస్తున్న వర్షంకి మనం ఒక్కసారి కూడా చూసుకోవచ్చు, దాదాపు ఇదంతా కూడా మనకు ఇందాక హాఫ్ అన్ అవర్ వరకు కూడా కురిసిన వర్షంకి కూడా ఇవంతా కూడా మనకు వాటర్ లాగింగ్ ఏర్పడింది. సో ఇది ఒక్క ప్రాంతం అనే కాదు, చాలా ప్రాంతాల్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ ఇక్కడ నమోదయ్యాయి. దాదాపు మనకు ఈ రోజు ఉదయం నుంచి కూడా మనకు విడతల వారీగా కురుస్తున్న తేలికపాటి నుంచి మోస్తారు వర్షాల కారణంగా కూడా మనకు అత్యధికంగా 3 సెంటీమీటర్లు, 3.5 సెంటీమీటర్ల వర్షపాతం కూడా పలు ప్రాంతాల్లో నమోదైంది. ఇంకా చాలా ప్రాంతాల్లో 2 సెంటీమీటర్లు, 1 సెంటీమీటర్ వర్షపాతం కూడా నమోదైందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజు హైదరాబాద్కి సంబంధించి అయితే మనకు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. ఇక మేడ్చల్ మల్కాజిగిరికి సంబంధించి కూడా మనకు రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. అంటే దాదాపు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు, కొన్ని స్టేషన్స్లో అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉండడంతో మనకైతే అలర్ట్ కూడా జారీ చేశారనే చెప్పుకోవచ్చు. దాదాపు 20 సెంటీమీటర్ల వరకు కూడా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి ముందస్తు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే కూడా మనకు ఈ రోజు హైదరాబాద్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. అతి భారీ వర్షం, అత్యంత భారీ వర్షం కూడా పలు చోట్ల నమోదయ్యే అవకాశం ఉండడంతో అధికారులను అలర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తా ఉన్నారు. సూర్య.